మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైఎస్ బాషన్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి వాళ్ళు కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకైనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళా కొంత రఫా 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 వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు మాకు వేరే వాళ్ళ అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్దప్ప బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే హీరో గొస్తాడు వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫర్ రఫర్ రఫత్త సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా ఇంట్ల కాడికి వచ్చి మా వన్ రూమ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవ స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకలారా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టికి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పొద్దున్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు వద్ద చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆల్రెడీ లిస్ట్ వద్దే మీ ఇండ్లకాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావూరమ్మది పైన చాలా మాట్లాడుతుంది మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు నా కాన్ఫిడెన్స్ వరకు మేము బాధలు పడినాం జైలుకి పోయినాం అన్నీ పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఇంట్లో కూర్చోండి మమ్మల్ని జైలే వాడు అది కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కకున్నావు ధైర్యం రారా నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రారా వాడు ఫైర్ గార్డ్ మేలు కదరా నీ బాసా పిల్లరాళ్ళు ఐదు నెలలు పెట్టిలే వాడు హీరో వాడు హీరో కాడు టే వేరు వాడు మీరు రమేష్ రెడ్డి గాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాలి వాడు అమ్మటోడా ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్టే నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకుంటున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయద స్టూడెంట్స్ని ಜಡ ಕೊಟ್ಟು ತೋಚುಕ ನೋಟೀ ಇಷ್ಟ ಕಲ್ಸ್ಕೊಂಡು ರೇ ಎರ ಎರ ಎರಡು ಗುರ್ತು ರೇ ನೀಲೇ ಸದವಲ ನೀವು ಗುರ್ತುಪಟ್ಟು ಅರ್ಚಿಪ బుక్ బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డారు పొద్దున పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకున్నా లా అండ్ ఆర్డర్ రాకపోయి నీ బుద్ధు చూపించు మా ఇల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడే రాళ్ళు తోలినారు మాదిరి వచ్చినారు దుంగ చిక్కులే తూటి నీ అమ్మ బతికేస్తారా రే ఏడమ్ సావురా నీ కోమను కూర్లేదురా సాగురా నీకు పౌదం ఉంటే వదిలేదాము లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైఎస్ఆర్ పెద్ద ఇద్దడరా వాడి ఊర్లోకి మాట్లాడినా వాడేట పెద్ద చూడ ముక్క రాజా పెడతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదా మాట్లాడేది ఆర్డరా కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తాను చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరం కావాల్సిందే అందరం నా ఓటర్లే వాడు తప్పనే చేయ నా బస్సులో నిలబడ్లే నిలబెట్టింది నిల పౌరు ఉంది జైలు పొగల నన్ను నా కొడుకునే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు నా గెలిచిన మున్సిపల్ చర్మలు ఎందుకు గెలిచినా ప్రజలకు గెలిచిన నేను ఏందో